యుగ మార్పు మరియు మేల్కొల్పు, ధ్యాన ఆరోగ్యం ద్వారా ఆధ్యాత్మిక టాబ్లెట్లు అనే అంశాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే భాగంలో కొన్ని ఆధ్యాత్మిక అనుభవాలని అర్థం చేసుకోవడంలో భాగంగా యుగ మార్పు మరియు మేల్కొల్పు అంశాన్ని సవివరంగా మనం తెలుసుకుందాం. ఈ అంశంలోకి వెళ్ళబోయే ముందు మనం ఒక చిన్న ఉదాహరణ అర్థం చేసుకోవాలి. ఒక అందమైన పార్కులో ఒక 10 మంది వ్యక్తులు ప్రవేశించారు. ఈ 10 మంది ఆ పార్కులోకి వెళ్ళిన తరువాత దాన్ని ఏ రకంగా ఉపయోగించాలో తెలియక వాళ్ళకి తెలిసినటువంటి కోతి చేష్టలతో అందులో ఉన్నటువంటి అనేక రకమైన వస్తువులను, అందమైన కార్వింగ్స్ను మరియు చేతులతో తీర్చిదిద్దున్నటువంటి విషయాలను పూర్తిగా పాడు చేసి కొద్దిసేపటికే ఆ కోతి ముఖ బీభత్సంతో ఆ పార్కుని మొత్తం పూర్తిగా పాడు చేయటం జరిగింది. ఇలా చేసిన తరువాత వాళ్ళ మనసుకు తగ్గట్టుగా మనోభిష్టంతో ఎన్ని చేష్టలు కావాలో అన్ని చేష్టలతోటి వాళ్ళు ఆనందాన్ని పొందారు. కానీ నిజానికి ఆ పార్కులో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి మంచి మంచి ఆనందాలు అంటే ఉయ్యాల కానీ, జారుడు బల్ల కానీ, ప్రకృతి వనరులు కానీ, మంచి మంచి అందంతో పార్కులో ఉన్న పచ్చిక పైరుల మీద కూర్చున్న మొక్కలు కానివ్వండి, అటువంటివి అన్నీ కూడా పూర్తిగా అనుభవించకుండా వీళ్ళ మనసులో ఉన్నటువంటి అనేక రకమైన వేలం వెర్రి వేషాలతో ఆ పార్కుని పూర్తిగా పాడు చేయటం జరిగింది. కొన్ని రోజుల తరువాత ఆ పార్కులోకి పూర్తిగా ధ్యానం ఉన్న వ్యక్తి ప్రవేశించటం జరిగింది. అప్పటికి పార్కుని పూర్తిగా పాడు చేసి అదే ధోరణితో ఉన్న ఆ వ్యక్తులను గమనించిన తరువాత అతనికి వెంటనే పరిస్థితి అర్థమైంది. అందమైనటువంటి ఈ ఉద్యానవనాన్ని వీళ్ళు తెలియక పాడు చేసి ఏదైతే ఆనందాన్ని పొందుతున్నారో అదే నిజమైన ఆనందం అనే ఒక భ్రమతో జీవిస్తూ ఉన్నారు. ఎలాగైనా ఈ వ్యక్తులను మార్చి తరువాత పార్కుని కూడా తిరిగి యథాస్థితికి తీసుకొని వచ్చి ఆ తరువాత ఇక్కడ పొందవలసినటువంటి ఆనందాన్ని పూర్తిగా పొందేటట్లుగా చేయాలి అన్నటువంటి ఒక బృహత్తర ప్రణాళికల్ని సంకల్పానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈ 10 మంది వ్యక్తులు అతన్ని అర్థం చేసుకున్నట్లయితే ఇతను కూడా వారిలాగానే వ్యవహరించాలి. మొట్టమొదటి రోజే అంతా అర్థమయ్యి ముందున్నటువంటి యథాస్థితిలో పార్కుని చేయనారంభిస్తే మరలా దాన్ని వాళ్ళు ఆ రకంగానే పాడు చేయడం సహజం. కాబట్టి ఇంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి వారిలాగానే వ్యవహరిస్తూ వారిలాగానే ఒక జోకర్ లాగా కనిపిస్తూ కొన్ని కొన్ని సందర్భాలలో వారు చేసే చేష్టలు కూడా చేయవలసి వచ్చిన ఎంతో సహనంతో, ఓర్పుతో వారితో కలిసి ఉండి ఎన్నో సందర్భాలలో మౌనంగాను, కొన్ని సందర్భాలలో వారిని ఉత్తేజపరిచే దిశలో, చాలా తక్కువ సందర్భాలలో వాళ్ళతో కలిసి కొన్ని చేష్టలు చేయడం అన్నటువంటి ఒక ప్రణాళికతో కొద్ది రోజుల పాటు ఉంటాడో తను వారితో ఒకరిగా కలిసిపోవటం జరుగుతుంది. వారిలో ఒకరిగా కలిసిన తరువాత క్రమేపీ క్రమేపీ అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను అతను ఆకర్షిస్తే తను ఏదైతే కలలు కన్నాడో, ఏదైతే ఈ పార్కులో మనం నిజమైన ఆనందాన్ని పొందాలో అన్న విషయాలు తనకు తెలిసిన దాన్ని పూర్తిగా వారికి వివరించి తనలాగే ముగ్గురు వ్యక్తులను తయారు చేసుకోవటం జరిగింది. అయితే ఆ ముగ్గురు వ్యక్తులు ఎంత అద్భుతమైన పార్కుని ఇన్ని రోజులు మేము పూర్తిగా పాడు చేసి ఏదైతే సవ్యమైన ఆనందాన్ని సరైన రీతిలో పొందాలో అటువంటి ఆనందాలు పొందకుండా ఉన్నామో అని దాన్ని ఊహాత్మకంగా ఊహించుకొని ఎలాగైనా దాన్ని ప్రతిష్టాపన చేయడానికి తనతో కలిసి వాళ్ళు నడుం కట్టి ముందుకు రావడం జరుగుతుంది. అయితే తదుపరి కార్యక్రమం ఈ నలుగురు కలిసి మిగతా ఏడుగురిని తయారు చేయడమే. ఆ సమయంలో అంటే ఆ కొద్ది కాలంలో ఇది ఒక అందమైన పార్క్, దీనిలో ఉన్న వస్తువులతో మనం ఆనందంగా సరైన ఆనందాన్ని పొందవచ్చు అన్న దిశగా వారి యొక్క బోధనలు, వారి యొక్క చర్యలు, వారి యొక్క కార్యకలాపాలు కొన్నాళ్ళ పాటు సాగాయి. ఎప్పుడైతే వారి యొక్క కార్యసాధనలతో మిగిలిన వారిని కూడా ఆ పార్క్ని అర్థం చేసుకునే దిశగా వీళ్ళు ప్రయాణించి కొద్ది రోజులలోనే వాళ్ళు దానిలో సఫలీకృతులు అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఉన్నటువంటి ఆ 10 మంది మరియు వారిని ఉద్ధరించడానికి వచ్చిన గురువు ఎప్పుడైతే ఆ పార్క్ తాలూకా నిజ రూపాన్ని వారు గుర్తించారో అక్కడ నుండి నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం మొదలు పెడతారు. ఎందుకంటే అప్పటికే దాన్ని పూర్తిగా సర్వంగా సుందరంగా ఉన్నటువంటి ఆ ఉద్యానవనాన్ని వాళ్ళకి తెలియని చేష్టాలతో ఎంతైతే పాడు చేస్తారో దాన్ని తిరిగి పునర్నిర్మించుకోవటానికి కొద్ది రోజుల పాటు వాళ్ళు కృషి చేసి తిరిగి ఉద్యానవనాన్ని మరింత అద్భుతంగా వాళ్ళు తయారు చేయటం జరిగింది. ఆ తరువాత ఈ 10 మందే కాకుండా బయట నుండి ఎంతోమంది వచ్చిన వాళ్లకు వెంటనే అది ఎందుకుంది, దేని ద్వారా ఎలాంటి ఆనందాలు పొందాలి అనే విషయాన్ని వాళ్ళకి సరైన సమయంలో తెలియచెప్పి ఆ ఆనందాలని పొందేటట్టుగా వాళ్ళని చూడటం జరుగుతుంది.
అయితే ఈ ఉదాహరణ విన్న తరువాత మీకు చాలా క్లుప్తంగా బోధపడే ఉంటుంది. ఇది భూమి అనే పాఠశాల యొక్క పరిస్థితి. మనం ఏదైతే ఒక పార్క్ అని చెప్పుకున్నామో దాన్ని మనం భూమిగా అర్థం చేసుకుంటే, ఎప్పుడైతే 10 మంది వ్యక్తులు తొలుత దీన్ని అర్థం చేసుకోకుండా పాడు చేశారో వాళ్ళని ఇప్పుడు ఉన్నటువంటి న్యూ ఏజ్లో ఉన్నటువంటి వ్యక్తులు తమలోని ఉన్న ఆనందాన్ని పూర్తిగా కోల్పోయి దాని ద్వారా ప్రకృతి యొక్క ఆనందాన్ని అందానికి గుర్తించకుండా పాశ్చాత్య దిశగా అంటే మరీ ముఖ్యంగా భౌతికపరమైనటువంటి ధోరణితో కేవలం భౌతికతంలోనే ఆనందం ఉంది, విషయవాంఛలోనే ఆనందం ఉంది అన్నటువంటి ఒక ట్రాక్లో మునిగి తేలి విషయవాంఛాల యొక్క ఆనందంలో పూర్తిగా వెళ్ళి చివరికి ఆ విషయానందాలు కూడా పొందలేని దిశగా వ్యక్తి ఈరోజు అనేక రకమైన జబ్బులలోని కాలుష్యమైనటువంటి సమస్యలతోని, అదేవిధంగా పర్యావరణం యొక్క సమస్యలతోని ఈరోజు సతమతమయ్యేటి ఈ భూమిని ఈరోజు మనం గమనిస్తున్నాం. భూమిని అన్నటువంటి ఒక అందమైన పార్కులో ఎలా ఆనందంగా ఉండాలి అన్న విషయాలన్నీ ఏమాత్రం తెలియకపోవడం వలన ఇప్పటికే దానిని మనం ఒక డెడ్ జోన్గా తయారు చేస్తాం. చాలామంది అసెండ్ మాస్టర్స్ చెప్తూ ఉంటారు, పైనుండి చూస్తే చాలా పచ్చగా ఉండి ఎంతో శక్తితో ఉన్నటువంటి ఒక భూమి ఒక మోడువాడిన వంటి ఒక చెట్టులా ఒక మొద్దుగా పూర్తిగా తయారైపోయింది. అది తిరిగి మామూలు స్థితికి రావడం అది అసహజం, అది జరగని పని అని స్థాయిలో ఎన్నో టీచింగ్స్ని 2012 వరకు మనం వినడం జరిగింది. అయితే కొన్ని వందల వేల లక్షల మంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు మరియు అసెండ్ మాస్టర్స్ యొక్క ఫలితంగా ఈరోజు భూమికి అవసరమైనటువంటి సందిగ్ధ కోణం దాటి ఉన్నటువంటి మాస్టర్ని మనం తయారు చేసుకోవటం జరిగింది. కాబట్టి ఈ సమయంలో ఏదైతే మనం ముందు చెప్పుకున్నటువంటి కథలో వెళ్ళిన ఒక వ్యక్తి ఆ తరువాత ఒక ముగ్గురిని, ఈ నలుగురిని కలిసి మిగిలినటువంటి ఏడుగురిని ఎలాగైతే మార్పు చెందించారో అదేవిధంగా మనం ఈ భూమి అనే పాఠశాలలో అంతరంగంలో ఉన్నటువంటి ఆనందాన్ని, ఆత్మానందాన్ని, మరి బయట ఉన్నటువంటి ప్రకృతి ఆనందాన్ని రెండూ కలగలిపి మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, నిస్వార్థాన్ని ప్రకటితం చేసే విధానం ఏదైతే ఉందో దాన్ని తొలుత మనం అర్థం చేసుకొని ఈ దిశగా భూమిపైన నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రాణ జీవకోటిని ఆ దిశగా మనం తయారు చేయవలసిన బాధ్యత ఎంతైనా మనకి ఉంది.
స్వాతంత్ర్య సమరయోధంతో జరిపినటువంటి స్వాతంత్ర్య పోరాటాన్ని కనుక మనం గమనించినట్లయితే నిజానికి ప్రతి ఒక్క దేశానికి కూడా ఈ స్వాతంత్ర్య పోరాటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ముందు భూభాగంలో ఉన్నటువంటి ఆ దేశ ప్రజలు ఆనందంగా ఉండటం, ఆ ప్రదేశంలో ఉన్నవారి కన్నా ఎక్కువ స్థాయి బుద్ధి స్థితిలో జీవించే ఇంకొక దేశ స్థూల చొరబడటం, కొన్నాళ్లకు వారి ద్వారా అక్కడ వాతావరణం పూర్తిగా కలుషితమయ్యి వారి యొక్క బూట్ల తొక్కడిలో అంటే వారి యొక్క నిరంకుశ పరిపాలనలో ఈ ప్రజలు జీవించలేకపోవడం, వారి యొక్క అణగద్రొక్కే ధోరణతత్వం ఇది కొన్నాళ్ళు సాగిన తరువాత ప్రజల్లో ఎవరో ఒక్కరిలో చైతన్యం కలిగి ఆ ఒక్కరి నుండి అది ఒక పోరాటంగా మారి కొన్నాళ్లకు ఒక ఉద్యమంగా మారి క్రమేపీ క్రమేపీ ఎవరి ఒక్కొక్క విస్తృత పరిపాలన వంటి పాలనలు మగ్గిపోతూ ఉన్నారో దాని నుండి పూర్తిగా అతిపెద్ద స్వాతంత్ర్య పోరాటంతో ఆ దేశము తిరిగి దాని యొక్క స్వాతంత్ర్యాన్ని చేజిక్కించుకోవడం అనేది మనం అనేక దేశాల్లో మనం గమనించటం జరిగింది. నిజానికి భౌతికంగా చూడటానికి అది ఒక స్వాతంత్ర్య పోరాటంగాను వ్యక్తి మరియు సమిష్ట సంఘం పోరాటంగాను మనం గమనించిన దీని వెనుక ఒక గూఢ అర్థం, ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంది అన్న విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. నిజానికి ప్రతి ఒక్క ఆత్మ తన చైతన్యాన్ని వృద్ధిపరచుకోవడంలో భాగంగా భూమి అనే పాఠశాలలో అనేక రకాలైనటువంటి జన్మలను అది తీసుకుంటూ ఉంటుంది. ఇందులో కొన్ని సందర్భాలలో వ్యక్తిగాను, కొన్ని సందర్భాల్లో సంఘంతోని అది పరిస్థితుల్ని ఎదుర్కొని వాటి నుండి నేర్చుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ వ్యక్తిగత చైతన్యాన్ని అభివృద్ధి పరిచే భాగంగా ఉన్నప్పుడు వ్యక్తిపరంగా ఉన్నటువంటి సంఘటనలను ఎదుర్కొంటే సామూహిక చైతన్యాన్ని అర్థం చేసుకునే భాగంగా సంఘపరమైనటువంటి ఉద్యమాల్లోని కార్యక్రమాలలోని అది పాలు పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి స్థూల ప్రకృతిలో స్థూల విషయాలలో మనం పాల్పంచుకోవటం ద్వారా ఏదైతే మనం అనేక ఆధ్యాత్మిక పాఠాలని, గుణగణాలని మనం పెంపొందించుకుంటామో ఆయా సందర్భాలలో ఆయా జన్మలలో అటువంటి సంఘటనలు మరియు పరిస్థితులు మరియు విషయాలలో మనం పూర్తిగా తనములకలు అయ్యి దాని నుండి మనం నేర్చుకోవటం గమనిస్తాం. ఈ విధంగా వ్యక్తి చైతన్యాన్ని అభివృద్ధి చేస్తున్నప్పుడు వ్యక్తిగతంగా మనం ఎదుర్కొంటున్న సంఘటనలు, అదేవిధంగా సామూహిక చైతన్యాన్ని అంటే ఈ విశ్వమానవ శక్తి క్షేత్రంలో ఉన్నటువంటి ఈ శక్తి స్థాయిని పూర్తిగా అర్థం చేసుకోవడం కోసం దానికి సంబంధించినటువంటి గుణగణాలు అంటే నాలుగవ చక్రంపై బడి జాలి, దయ, ప్రేమ, కరుణ అనే అంశాలు మొదలుకొని భాక్షేత్రం మరియు అంతేంద్రియ శక్తులను పూర్తిగా అర్థం చేసుకోవడం వరకు ఉన్నటువంటి ఆ 4, 5, 6 చక్రాల యొక్క స్థితులు, శక్తి కేంద్రాల యొక్క స్థితులు మరియు వాటి యొక్క సమాచారం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా గ్రహించడానికి మనం ఈ సంఘపరంగా ఉన్నటువంటి గుణగణాల్ని, సంఘటనల్ని మనం తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ భూమి యొక్క పరిస్థితిని ఎప్పటికప్పుడు ఒక స్థాయిలో పరిపూర్ణ ఆనందంగా ఉండటం, తరువాత స్థాయిలో అది పూర్తిగా చెడిపోతున్న సందర్భంలో ఒక మహా వ్యక్తి లేదా ఒక సమూహం లేదా ఒక రకమైన జ్ఞానం అక్కడకు రావటం, తిరిగి మరల ధర్మ సంస్థాపన జరగటం అనేది అనేకసార్లు పునరావృతం జరగటం మనం గమనిస్తూ ఉన్నాం. ఆ రకంగానే ఎంతోమంది అవతార పురుషుల యొక్క అనేక రకమైన అవతారాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఈ పునరావృత సిద్ధాంతం ప్రకారం ఎప్పటికప్పుడు ఈ భూమి మీద పరిస్థితులు పాడవ్వడం, తిరిగి మరలా ఆనందంగా జరగటం అనేది ఏ రకంగా అయితే మనం చూస్తూ ఉన్నామో దానిలో భాగంగానే ప్రధానంగా మన తొలుత మన వ్యక్తిగత చైతన్యాన్ని అర్థం చేసుకొని వ్యక్తిగా ఒక భగవంతుడిగా మనం తయారవ్వడం మొదటి భాగం అయితే, రెండవ భాగంలో సమాజాన్ని మొత్తం తీర్చిదిద్దటం అంటే సంఘాన్ని పూర్తిగా తయారు చేయడం అన్నటువంటి ఒక పనిలో మనం పూర్తి స్థాయి ఆత్మ చైతన్యాన్ని అర్థం చేసుకోవడంలో మనం చేసే చర్యగా చెప్పవచ్చు. నిజానికి ఆ బయట జరిగేటువంటి ఉద్యమం ఈరోజు అనేక వేల వందల లక్షల మంది పర్యావరణ రక్షణ అనే ఉద్యమం, ఓజోన్ పొర రక్షించే ఉద్యమంలోని మొక్కలు నాటడం అనే ఉద్యమంలోనూ, ప్లాస్టిక్కి వ్యతిరేకంగా, అదేవిధంగా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, ఇలా ఎన్ని విధాలుగా సమాజంలో స్థూల ప్రకృతిని పరిరక్షించేందుకు అనేక రకాలైనటువంటి ఉద్యమాలన్నీ ఈరోజు మనం ప్రపంచం అంతటా చేస్తాము. నిజానికి వాటన్నిటికీ కీలకమైనటువంటి అంశం ఆధ్యాత్మిక పరివర్తన. కాబట్టి ఈ యోగ మేల్కొల్పులో భాగంగా మనం కీలకమైన అంశంగా అర్థం చేసుకోవాల్సింది ఆధ్యాత్మిక పరివర్తన. కాబట్టి దీన్ని పూర్తిగా తయారు చేసుకునే భాగంలో యుగ మార్పు అన్నది జరుగుతుంది. కాబట్టి వ్యక్తులు తిరిగి ఆధ్యాత్మికత వైపు అంటే మధ్య మార్గం వైపు ప్రయాణించడమే ఇప్పుడు ప్రధానంగా మనం చేయవలసిన పని. అయితే ఈ మేల్కొల్పు మధ్య మార్గం వైపు మనం చేయవలసింది కాబట్టి మేల్కొల్పుని ప్రధానంగా మనం చేయడం కోసమే ఈరోజు అనేక రకమైనటువంటి ఉద్యమాలు, శాకాహార ఉద్యమాలు, ధ్యాన ప్రచార ఉద్యమాలు, అదేవిధంగా సుస్థిరతకు మరియు శక్తికి ప్రధానమైనటువంటి పిరమిడ్ ధ్యాన మందిరాలు నిర్మాణాన్ని ఈరోజు మనం సుదీర్ఘంగా విశిష్టంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ముందు చెప్పినటువంటి పార్కు అన్నటువంటి ఉదాహరణకు సరిసమానంగా ఈరోజు ఒక వ్యక్తిగా మనం తయారయ్యి మనం ఏ విధంగా తయారయ్యామో దీనికి సరిసమానంగా మరింత మందిని తయారు చేసినప్పుడు ఈ యుగాన్ని ఒక స్థాయి నుండి ఇంకొక స్థాయికి ఏదైతే పూర్తిగా పాడుబడిపోయి ఉంటున్నటువంటి ఈ భూమి అనే పాఠశాలని అద్భుతమైనటువంటి ఆనందమైన ఉద్యానవనంగా ఇక్కడకు వచ్చినటువంటి ఏ వ్యక్తినైనా ఈ ఆనందాలు అన్నీ పొంది తన చైతన్యాన్ని మరింత విస్తరింప చేసుకొని ఇక్కడ కన్నా ఉన్నతగా ఉన్నటువంటి హెచ్చు స్థాయి లోకాలకి వెళ్ళేటట్లుగా మనం చేయడం కోసం అనేక మంది నడుం కట్టి ముందుకు రావాల్సిందే. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి యుగ మార్పు మరియు మేల్కొల్పు అన్నటువంటి అంశం అయితే ఇదే కోణాల్లో చూస్తే మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని విస్తరింప చేసుకోవడం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సంఘటనగా మనం అర్థం చేసుకోవచ్చు. భూమి అనే కోణం నుండి మనం చూసినప్పుడు ఆ ఉద్యమంతో పాటుగా మనం నేర్చుకోబోయే అనేక రకమైన సామూహిక సంఘటనలు గుణగణాలుగా మనం చిత్రీకరించవచ్చు. అనేక మంది అద్భుతమైనటువంటి పర్యావరణ పరిరక్షణకు సంబంధించి గోల్స్ను తీసుకువెళ్తుంటారు. వాళ్ళు చేసేది పూర్తిగా సరైనదే, కానీ స్థూల ప్రకృతిలో ఉన్నవారికి అవి సరైనవే తప్ప ఎవరైతే వాటిలో ఆధ్యాత్మిక చింతన కలిగి గత జన్మల సంస్కారం కలిగి ఉన్నారో వారికి ముఖ్యంగా వ్యక్తిని ఆత్మ చైతన్యం వైపు ఎప్పుడైతే మనం పూర్తిగా పరుగులు తీసేటట్లుగా ఈ శాకాహార ఉద్యమాలు ధ్యానాన్ని ఆత్మశాస్త్రాన్ని మనం అందించగలుగుతామో వ్యక్తులు తయారైతే వ్యక్తులతో పాటు సంఘాన్ని కూడా మనం తయారు చేసుకోగలుగుతాం. ఈరోజు ఈ భూమి అనేటువంటి పాఠశాల లేదా ఒక అద్భుతమైన పార్క్ ఈరోజు ఇంత దుస్థితికి దిగజారటానికి కారణం వ్యక్తి మధ్య మార్గం నుండి పూర్తిగా తరలిపోవడమే. ఎలాగైతే ముందు చెప్పుకున్నటువంటి ఉదాహరణలో ఆ పార్కులో ఉన్నటువంటి అద్భుతమైన ఆనందాన్ని పొందకుండా దానిని పాడు చేసే దిశగా వ్యక్తులు ఎలాగైతే ప్రవర్తించారో ఈ భూమి అనేటువంటి అద్భుతమైన పార్కులు.